జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా కార్యాలయంలో ఈరోజు ఉదయం అనగా మంగళవారం 11 గంటలకు పత్రికా మీడియా సమావేశం జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు, జనసేన రాష్ట్ర కార్యదర్శి పిసిని చంద్రమోహన్, జనసేన పార్టీ జిల్లా ముఖ్య నాయకులు సుడా చైర్మన్ కొరికాన రవికుమార్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో మీడియాను ఉద్దేశించి మాట్లాడిన జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు పిసిని చంద్రమోహన్ మాట్లాడుతూ జనసేన పార్టీ ప్రజల పార్టీ అని తెలిపారు. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల సంక్షేమాన్ని పూర్తిగా విడిచిపెట్టింది అని జనసేన పార్టీ శ్రీకాకుళం జిల్లా ముఖ్య జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ దానేటి శ్రీధర్, జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు పాత్రుని పాపారావు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ శ్రీకాకుళం జిల్లా కార్యదర్శులు కొండా ఉదయ్ శంకర్, గురుప్రసాద్, అధిక సంఖ్యలో జనసేన పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర అధ్యక్షులు ఏదైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పోకడలు వింతగా ఉన్నాయి. అసలు ఆయనకి మానవత్వం లేదు, బాధ్యత లేదు. ఆయనదంతా రాజకీయ ఉన్మాదం. రాజకీయ ఉన్మాదం కోసం ఆయన ఏ దిశగా వెళ్తా ఉన్నారో ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల మంది ప్రజలు గమనిస్తున్నటువంటి తరుణంలో ఆయనకి గత 24 ఎన్నికల్లో ఏదైతే బుద్ధి చెప్పినారో అంతకంటే దారుణాతి దారుణంగా ఆయన గ్రాఫ్ ఈ రోజు ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు ఒక పార్టీ అధ్యక్షులుగా, నాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిగా బాధ్యత ఉండాలి. అలాగే మీరు ఒక రోల్ మోడల్గా మీ కార్యకర్తలు మీరు ఏ దిశగా వెళ్తున్నారో అదే దిశగా వెళ్ళడానికి కార్యకర్తలు కూడా కంకణం కడితే ఆంధ్రప్రదేశ్ ఇంకోసారి మీరు ప్రతిపక్షంలో ఉన్నా కూడా విధ్వంసకరమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. ఇలాంటివి జరిగితే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, కూటమి ప్రభుత్వ అధినేతలు కానీ కూటమి ప్రభుత్వం కానీ చూస్తూ ఊరుకోదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే సమాజంలో యువతకి స్ఫూర్తి ప్రదాతగా ఉండాలా, మానవతావాదిగా ఉండాలా. అందుకని గుర్తెరిగి ముందుకు పోవాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇదే పునరావృతమైతే రానున్నటువంటి రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్పడానికి ఇంకా సంసిద్ధులై ఉన్నారని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే ఈరోజు మీరు అనేక అనేక కోణాల్లో అన్యాయం చేసినటువంటి, అక్రమం చేసినటువంటి అన్ని రంగాలను కూడా గత ప్రభుత్వంలో ముంచేసినటువంటి పరిస్థితుల్లో, ఇంకా ముంచినటువంటి పరిస్థితుల్లో, ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసినటువంటి పరిస్థితుల్లో ప్రజలను ముందుకు తీసుకుపోవాలని అకుంఠిత దీక్షతో కూటమి ప్రభుత్వం అన్ని విధాల ప్రజలకు అండగా మండిగా ఉండి ముందుకు పోతా ఉన్నటువంటి తరుణంలో ఆటంకాలు కలిగించాలని చూస్తే మాత్రం సహించేది లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. జనసేన పార్టీ తరఫున మా అధ్యక్షుల వారు ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున నీతి, నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి కలిగినటువంటి ఏకైక నాయకుడు. అటువంటి నాయకుని చూసి నేర్చుకోవాలని చెప్పేసి హితవు పలుకుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు సమాజం చెప్తా ఉంది, ప్రపంచం చెప్తా ఉంది, ప్రపంచ మేధావులు చెప్తా ఉన్నారు. ఆయన తీసుకున్నటువంటి 5 శాఖలతో పాటు రాష్ట్ర ప్రభుత్వంలో నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి కూటమి ప్రభుత్వం ద్వారా ప్రజలకు అందిస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చూస్తా ఉన్నటువంటి తరుణంలో ఆయన చూసి నేర్చుకోవాలి తప్ప ఇటువంటి విధ్వంసకర సంఘటన జరిగితే క్షమించేదే లేదని చెప్పేసి హితవు పలుకుతా ఉన్నాం.